హలో అండి, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో Vasanthasisiram నావెల్ నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిర మధ్యాహ్నం నుండి సెలవు పెట్టి స్వీటీని కేఫ్ నుంచి పికప్ చేసుకుని ఫామ్ హౌస్ కి వెళ్ళింది. స్వీటీ తిని నిద్రపోగా కేసు గురించి మాట్లాడుకున్నారు ఉమా శిశిరలు. ఉమా, పద పద, మన కిచెన్ మన కోసం ఎదురు చూస్తూ ఉంది. వంట చేయడానికి నువ్వు సిద్ధమంటే ఫోన్తో రికార్డ్ చేయడానికి నేను రెడీ అంది ఫోన్ చేతికి తీసుకుంటూ. సరే పద, ఎప్పటినుంచో మనం వీడియోస్ రికార్డ్ చేయడం లేదు కదా, ఇంతకీ ఏం వండాలని నిర్ణయించుకున్నావు ప్రశ్నించింది శిశిర. ఆలోచనలో పడిన ఉమా నిద్రపోతున్న స్వీటీని చూడగానే రామెన్ నూడిల్స్ చేద్దాం, స్వీటీ ఉంది కాబట్టి రైస్ నూడిల్స్ వాడితే ఆరోగ్యకరంగానూ ఉంటుంది, కావలసిన పదార్థాలు కూడా అన్నీ ఇంట్లోనే ఉన్నాయి అని బదులిచ్చింది. సరే పద అంటూ ఉమతో కలిసి వంటగదికి వెళ్లిన శిశిర ముందుగా కూరగాయలు శుభ్రం చేసి తరిగిపెట్టింది. కావలసిన మొత్తంలో బియ్యంతో చేసిన నూడిల్స్ను, 2 కోడిగుడ్లను కూడా మరుగుతున్న నీటిలో వేసి ఉడికించడం మొదలుపెట్టింది. మరోవైపు రమెన్ నూడిల్స్కు కావలసిన సూప్ను ఒక పొయ్యిపై సిద్ధం చేస్తూనే కావలసిన సాస్ను కూడా రెడీ చేసింది. శిశిర చేస్తున్న ప్రతి పనిని ఎక్కడా మిస్ అవ్వకుండా ఫోన్లో రికార్డ్ చేస్తోంది ఉమా. వంటతో పాటు రికార్డింగ్ పూర్తి చేసి 3 బౌల్స్లో సర్దుకొని డైనింగ్ టేబుల్ వద్దకు వచ్చేసరికి గంటన్నర పట్టింది వాళ్లకు. అప్పుడే నిద్రలేచిన స్వీటీ పాప కూడా కళ్ళు నలుపుకుంటూ శిశిరక్క అంటూ అక్కడికి వచ్చింది. బల్లపై ఉన్న నూడిల్స్ చూడగానే నోరూరి వావ్ సూపీ నూడిల్స్ అంటూ ఉమ చేతి నుంచి స్పూన్ లాక్కొని మరీ తినడానికి కూర్చుంది. నూడిల్స్ తింటూ ఎంజాయ్ చేస్తున్న స్వీటీని చూసి తమలో తామే నవ్వుకున్నారు శిశిర ఉమలు. ఆఫీస్లో వసంత్ క్యాబిన్లో ప్రాజెక్టు గురించి అతడితో సీరియస్ డిస్కషన్లో ఉంది సౌమ్య. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అవ్వడంతో స్క్రీన్ పై ఉన్న నంబర్ చూసి ఆమె కళ్ళు మెరిశాయి. అంతలోనే తన ఎదురుగా వసంత్ ఉన్నాడని గుర్తు చేసుకుంటూ ఫోన్ను సైలెంట్లో వేసింది. డిస్కషన్ అయ్యాక వసంత్కు బాయ్ చెప్పి ఆ క్యాబిన్ నుంచి బయటకు వెళుతూ ఫోన్ ఆన్ చేసింది ఆమె. దీపక్ మనో నుంచి ఒక ఇన్విటేషన్ ఉండటం చూసి టక్కున ఆమె మెదడులో ఒక ఆలోచన మెదిలింది. వెంటనే వెనక్కు తిరిగి, వసంత్, సాయంత్రం మనో గ్రూప్ గ్రాండ్గా ఒక పార్టీ అరేంజ్ చేసింది. కంపెనీ ప్రాజెక్ట్ పార్ట్నర్గా నీకు కూడా ఇన్విటేషన్ వచ్చింది కదా, మనం ఇక్కడి నుంచి కలిసే నేరుగా ఎందుకు పార్టీకి వెళ్ళకూడదు సహజంగా అడిగింది. ముఖంలో ఏ భావం లేకుండా, సారీ, నాకు చాలా పనులున్నాయి, మీరు వెళ్ళొచ్చు స్థిరంగా చెప్పాడు వసంత్. హరీష్ కల్పించుకొని, సార్, పార్టీకి మినిస్టర్ గారు కూడా వస్తున్నారు, ఆయన మిమ్మల్ని పర్సనల్గా కలవాలని చెప్పారు, సో మీరు పార్టీకి అటెండ్ అవ్వాల్సిందే సంకోచిస్తూ చెప్పగా, నాకు తెలియదా అన్నట్లు సూటిగా పదునుగా చూశాడు వసంత్.
తన తప్పును అర్థం చేసుకున్న హరీష్ మౌనంగా తలదించుకోగా దొరికిందిరా అవకాశం అనుకుంటూ సౌమ్య, అయితే ఇంకేంటి, నేను నీతో పాటు పార్టీకి వస్తున్నట్లు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకే ప్రాజెక్ట్లో పనిచేస్తున్నప్పుడు ఆ కంపెనీ తరపున నేను ఏర్పాట్లు చూసుకోవాలి కదా, షార్ప్ 5కి బయలుదేరదాం చెప్పి వసంత్ చెప్పేది కూడా పట్టించుకోకుండా ఫోన్లో కాసేపటి ముందు వచ్చిన మిస్డ్ కాల్ నంబర్కు ఫోన్ చేస్తూ వెళ్ళిపోయింది సౌమ్య. వసంత్ సీరియస్గా హరీష్ వంక చూడగా I'm sorry sir అంటూ తలదించుకున్నాడు అతడు. లీవ్ it, ఇంతకీ ఆ ఫుటేజ్ సంగతి ఏమైంది? వసంత్ ప్రశ్నించగా, చెక్ చేశాం సార్, కానీ మిస్ శిశిర్ చెప్పినట్లు మాకు ఇంకొక ఫుటేజ్ దొరకలేదు. ఆమె అలా భాస్కర్ గారి క్యాబిన్కు వెళ్ళింది ఒక్కసారి మాత్రమే. ఎందుకైనా మంచిది అని ఇంకొకసారి చెక్ చేయమని మన టీంకి చెప్పాను తడబడుతూనే సమాధానమిచ్చాడు హరీష్. నిట్టూరుస్తూ, సరే జాగ్రత్తగా చూడమని చెప్పు, జరిగిన వాటిలో ఆమె తప్పు లేదని మనమే నిరూపించాలి అన్నాడు వసంత్. ఆ మాటకు ఆలోచిస్తూ, సార్ అది అని ఏదో చెప్పబోయిన వాడల్లా సంకోచిస్తూ ఆగాడు హరీష్. వసంత్ ఏంటని ప్రశ్నించగా, అది ఒకవేళ మిస్ శిశిర ఇదంతా చేసుండొచ్చేమో కదా, ఎవరు ఏ చిన్న తప్పు చేసినా సహించని మీరు ఆవిడ విషయంలో మాత్రం ఎందుకు ఆ కోణంలో నిర్ణయం తీసుకోవడం లేదు సంశయంగా అడిగాడు. వసంత్ కోపంగా చూసేసరికి, సారీ సార్, ఇది నా ఒక్కడి అనుమానం మాత్రమే కాదు, కంపెనీలో ఉన్న ప్రతి స్థాయిలో పనిచేసే ఉద్యోగులు అదే విధంగా ఆలోచిస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే బోర్డ్ మెంబర్స్ మరియు పెట్టుబడిదారులు కూడా ఈ విషయంగా రహస్యంగా కలిసి చర్చలు జరుపుతున్నారు. ఈ పరిస్థితిని వాడుకొని కంపెనీలో ఉన్న మీ శత్రువులు మిమ్మల్ని మీ పొజిషన్ నుంచి తప్పించేలా పావులు కదుపుతున్నారు. ఇంత కష్టపడే బదులు సింపుల్గా తప్పంతా ఆ అమ్మాయిదే అని చెప్పి హరీష్ అంటుండగానే హరీష్ కన్నెర్ర చేశాడు వసంత్. అతడి స్వరంలోని కోపానికి జడిసి ఒక్క అడుగు వెనక్కు వేసిన హరీష్, నన్ను క్షమించండి సార్, ఆమెతో నాకు ఎటువంటి సమస్య లేదు. కానీ మీరు అలా చేయకపోతే మన కంపెనీలో పనిచేసే లక్షల మంది ఉద్యోగుల పరిస్థితి ఏమవుతుందో ఆలోచించండి. మీరు ఆ స్థానం నుండి తప్పుకుంటే ఏం జరుగుతుంది అన్నది ఊహించుకుంటేనే నాకు భయంగా ఉంది సార్. ఇలా చేస్తున్నందుకు గాను ఆ శిశిరతో మనం అన్నీ మాట్లాడి సెటిల్ చేసుకుందాం. ఆమె చాలా మంచి మనిషి సార్, తప్పకుండా ఒప్పుకుంటుంది. అలా చేస్తే మనకు కూడా భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రావు తన ఆలోచనను పూర్తిగా వివరించాడు. వసంత్లో కోపం విపరీతంగా పెరిగిపోయింది. కానీ హరీష్ పై చూపించలేకపోయాడు. కారణం, హరీష్ తన స్వార్థం కోసం ఈ సలహా ఇవ్వలేదు. కంపెనీ మేలుకోరి, అందులోనూ పనిచేసే ఉద్యోగుల మేలుకోరి ఇచ్చాడు. పంటి బిగువన కోపాన్ని అణుచుకుంటూ నువ్వు వెళ్ళు అన్నాడు వసంత్. అతడు వెళ్ళటమే పిడికిలితో పక్కనే ఉన్న చెక్కబల్లను బలంగా గుద్దాడు. నేను అలా చేస్తే నాకు భవిష్యత్తే ఉండదు. అసలు నా స్వార్థం కోసం నేనెందుకు మరొకరి జీవితాన్ని నాశనం చేయాలి మనసులో అనుకున్నాడు వసంత్. సౌమ్య కాల్ ఎత్తిన అవతలి వ్యక్తి, మేడం, మీరు అడిగిన వివరాలు నేను మీకు వాట్సాప్లో పంపించాను. మీరు అడిగిన శిశిర ఊరు ఆనందవరం. ఆ ఊరి పెద్ద మనిషి కూతురే ఆ అమ్మాయి. ఆ ఊరిలో జరుగుతున్న ఒక ప్రభుత్వ పథకంకు సంబంధించిన కన్స్ట్రక్షన్ విషయంగా వసంత్ గారికి ఆ ఊరి పెద్ద మనిషికి పరిచయమైంది. ఆ పరిచయంతోనే వసంత్ గారు ఈ పెళ్లికి అటెండ్ అయ్యారు. మరో విషయం ఏంటంటే ఆ పెద్ద మనిషి ఆ ఊరిలో ఏం చెబితే అదే చెల్లుతుంది. మొదట కన్స్ట్రక్షన్కి అతడు ఒప్పుకోలేదట. కానీ తరువాత వసంత్ గారు సర్దు చెప్పడం వల్ల ఒప్పుకున్నారని తెలిసింది. ఆ రోజు ఆ ఊరిలో జరగాల్సిన పెద్ద మనిషి ఇంటి పెళ్లిలో అనుకోకుండా పోలీసులు రావడంతో గొడవ జరిగింది. పెళ్లి కొడుకు ఎవరో అమ్మాయిని రేప్ చేసినట్లు కంప్లైంట్ రావడంతో పోలీసులు అతన్ని అరెస్టు చేసి తీసుకువెళ్లారు. పీటల మీద పెళ్లి ఆగిపోయింది అనుకున్న క్షణంలో ఆ పెద్ద మనిషి పరువు కాపాడాలని వసంత్ గారు ఆ పెళ్లి కూతురు మెడలో తాళి కట్టారు. దీని వెనుక భవిష్యత్తులో ఆ ఊరితో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో జరిగే ప్రాజెక్ట్స్ కోసమే వసంత్ గారు ఇలా చేశారు అని ఒక వార్త కూడా ఉంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే వసంత్ గారు CEO అన్న విషయం ఆయన అక్కడి వాళ్లకు తెలియనివ్వలేదు. కంపెనీలో పనిచేసే ఒక ఉద్యోగిలానే పరిచయం చేసుకున్నారు. ఇకపోతే ఆ అమ్మాయికి ఆ ఊరిలో అంత మంచి పేరు కూడా లేదు. అవకాశాల కోసం హైదరాబాద్ హోటల్లో ఎవరినో కలిసింది అని, చిన్నప్పటి నుంచి కూడా ఎవరి మాట వినకుండా నచ్చినట్లు చేస్తూ ఉంటుందని తెలిసింది. ఆ అమ్మాయి పట్ల మిగతా వారంతా న్యూట్రల్గా ఉన్నారు. కానీ ఆ అమ్మాయి పిన్ని మాత్రం ఎప్పుడూ కోపంగానే ఉంటుందని, చిన్న విషయానికి కూడా గోల చేస్తుందని విన్నాను. వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అలాగే మిగతా వివరాలు కూడా మీకు వాట్సాప్ చేశాను, చూడండి చెప్పగా thanks చెప్పి కాల్ కట్ చేసిన సౌమ్య వాట్సాప్ తెరిచి శిశిర గురించి తెలుసుకోవడం మొదలుపెట్టింది. అప్పుడే సోఫీ వచ్చి, మేడం మీకొక విషయం తెలుసా? ఆ శిశిర విషయంలో CEO గారు ఇంకా యాక్షన్ తీసుకోలేదు కదా, అందుకని పెట్టుబడిదారుల్లో కొంతమంది ఆయనకు వ్యతిరేకంగా మారారట. ముందు శిశిరను బయటకు పంపించడమేమో కానీ ముందు ఆయన పోస్టింగ్ ఊడేలా ఉంది. ఎంత మా కంపెనీ ఉద్యోగి వల్ల ఆ అమ్మాయి విషయంలో పొరపాటు జరిగితే మాత్రం మరీ ఇంతలా వెనకేసుకు రాకూడదు అని మండిపడుతున్నారట బోర్డు మెంబర్స్ అని చెప్పింది. పొరపాటా సంశయిస్తూ అడిగిన సౌమ్యకు, మీకు ఈ విషయం తెలియదు కదా, ఈ శిశిర మా కంపెనీలో అడుగు పెట్టక ముందు నుంచే బాగా ఫేమస్ అయిందిలేండి. అది చేసిన తప్పుకు నాకు బాగా తెలిసిన ఒక వ్యక్తి శిక్షను అనుభవిస్తున్నారు. పళ్ళు కొరికింది సోఫీ. వివరంగా చెప్పు.
అడిగిన సౌమ్యకు, హైదరాబాద్లో కొన్ని నెలల క్రితం స్టార్టప్ ప్లాన్స్ కోసం ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరిగింది. అక్కడికి ఈ శిశిర కూడా తన ప్రాజెక్ట్తో వచ్చింది. మా కంపెనీ ఉద్యోగి ఆమెతో తప్పుగా ప్రవర్తించాడని ఆరోపించి అక్కడ పెద్ద గొడవ లేవనెత్తింది. ఆ సాఫ్ట్ కార్నర్తోనే CEO గారు ఆమె విషయంలో యాక్షన్ తీసుకోవడం లేదు. ఆయనకు పూర్తి నిజం ఇంకా తెలియదు, కానీ నాకు తెలుసు ఆ రోజు అక్కడ ఏం జరిగిందో. ఎక్కడో ఆలోచిస్తూ చెప్పింది సోఫీ. ఆమె చెబుతున్నదంతా కొత్తగా అనిపించి, ఆ నిజమేంటి, ఆ నిజం ఎలా తెలుసు ఆరా తీసింది సౌమ్య. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే కంట్రోల్ చేసుకుంటూ, ఎలా అంటే ఆ ఉద్యోగి నా లవర్ కాబట్టి, అతడెలాంటి వాడో నాకు తెలుసు కాబట్టి, ఎవరెన్ని చెప్పినా అతడు ఎప్పటికీ అటువంటి పని చెయ్యడు. నేను తనను పోలీసులు అరెస్టు చేసినప్పుడు వెళ్ళి మాట్లాడాను. ఆ అమ్మాయే ఇక్కడ హాల్లో డిస్టర్బెన్స్గా ఉంది, ప్రాజెక్టు గురించి పూర్తిగా చెబుతాను, మనం ఎక్కడైనా ప్రశాంతంగా ఉండే చోటుకు వెళదాం అందిట. ఆ గదికి కూడా తనే తీసుకువెళ్ళిందట. కానీ చివరికి తనను ఇరికించింది, బరువెక్కిన గుండెతో చెప్పింది సోఫీ. ఓ, ఫ్రెండ్ కోసం చేస్తున్నా అని పైకి బిల్డప్ ఇచ్చావు, కానీ నువ్విదంతా చేస్తోంది నీ లవర్ విషయంగా పగ తీర్చుకోవడానికా మనసులో అనుకుంది సౌమ్య. I'm sorry Sophie, ఇంత జరిగిందని నాకు తెలియదు. ఆ శిశిర ఇంత నీచమైన పని చేస్తుందని అస్సలు ఊహించలేదు. తప్పకుండా మనం ఆమెకు బుద్ధి చెప్పాలి, ఓదారుస్తున్నట్లు నటిస్తూనే రెచ్చగొట్టింది సౌమ్య. సోఫీ అక్కడి నుంచి వెళ్ళిపోయాక హైదరాబాద్ సమ్మిట్లో జరిగిన సంఘటన గురించి ఆరా తీయమని తాను అరేంజ్ చేసిన డిటెక్టివ్కి మెసేజ్ చేసింది. స్వీటీని తీసుకొని క్యాబ్లో భానుమతి ఇంటికి చేరుకుంది శిశిర. సరదాగా వారితో కొంతసేపు గడిపి తిరిగి ప్రేమ నివాసం చేరుకుంది. వసంత్ కోసం వంట చేయబోతే సారు బయట తింటానని చెప్పారు మేడం, మీకు ఏదైనా కావాలంటే చెప్పండి, నేను చేస్తాను అని చెప్పింది ఛాయ. అవునా, ఇంతకీ ఎప్పుడొస్తారు అనేది ఏదైనా తెలుసా? శిశిర ప్రశ్నించగా, బాగా ఆలస్యం అవుద్దని చెప్పారు మేడం, ముఖ్యమైన పని మీద ఉన్నానని చెప్పారు, మిమ్మల్ని ఎదురు చూడొద్దని చెప్పమన్నారు అని బదులిచ్చింది. సరే, నేను నా గదికి వెళుతున్నాను, సార్ వస్తే నన్ను పిలవండి చెప్పి మెట్ల వైపు నడిచింది శిశిర. వెళుతున్న ఆమెను చూస్తూ మూతి మూడు వంకర్లు తిప్పింది ఛాయ. వసంత్ మనో సంస్థ ఏర్పాటు చేసిన పార్టీలో ఉండగా మినిస్టర్ అక్కడికి వచ్చాడు. మినిస్టర్ను చూసి శేఖర్ నవ్వుతూ పలకరించబోతే అతనితో మాట వరుసకు పలకరింపులు జరిపి నేరుగా వసంత్ దగ్గరకు వెళ్లి కూర్చున్నాడు మినిస్టర్. అది చూసిన శేఖర్ మనోకు ఒళ్ళు మండిపోయింది. కాని అందరి ముందు ఏమీ అనలేక, అందులోనూ మినిస్టర్ ముందు గొడవ చేయలేక మౌనంగా ఉండిపోయాడు. అప్పటికే శేఖర్ మనో ఆహ్వానించిన చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు రావడంతో తన స్పీచ్తో పార్టీని మొదలుపెట్టాడు అతడు.
తన గౌరవానికి ప్రతిష్టకు ఏమాత్రం భంగం కలగకుండా అన్నీ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయడంతో పార్టీ చాలా స్మూత్గా సాగుతోంది. మినిస్టర్తో మాట్లాడాలని వీలు చూసుకుందాం అనుకున్న శేఖర్కు ఎవరో ఒకరు వచ్చి మాట్లాడిస్తూ ఉండటంతో ఆ అవకాశం దొరకడం లేదు. ఆ సమయంలో హాల్లోని ఓ చివరన ఉన్న బల్ల వద్ద సీరియస్గా మాట్లాడుకుంటున్నారు వసంత్ మరియు మినిస్టర్లు. పైకి నవ్వుతున్నప్పటికీ లోలోపల వణికిపోతూ, పదవిలో ఉన్నప్పుడు అది కాపాడుకోవడానికి అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేయక తప్పదు కదా సార్. అవతల పైనుంచి కాస్త ఒత్తిడి, ఈ డీల్ చేసి తీరాలని, కాదంటే పదవి ఉండదు సార్, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి వసంత్ను బ్రతిమిలాడుతున్నాడు మినిస్టర్. చూపరులకు వారు సహజంగా మాట్లాడుకుంటున్నట్లు మాత్రమే అనిపిస్తోంది. మినిస్టర్ మాటకు నవ్వుతూ, నా సంగతి తెలిసి కూడా ఇలా ఎలా అడుగుతున్నావు మిస్టర్? పదవి పోతుందా? ఆ పదవిలో ఉండటానికి ముందు ప్రాణముండాలి కదా, గ్లాస్లో ఉన్న వైన్ వంక చూస్తూ చెప్పాడు వసంత్. మినిస్టర్ ఆ మాటకు నిర్ఘాంతపోయి చూడగా అంతటి ఏసీలోనూ అతడికి చెమటలు పట్టాయి. భయం భయంగా వసంత్ను చూస్తుంటే, నిన్ను ఆ కుర్చీలో కూర్చోపెట్టిన నేను తలచుకుంటే దించగలను, అనుకుంటే ఈ భూమి మీద లేకుండా చేయగలను కూడా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డీల్ జరగకూడదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు వత్తి పలికాడు వసంత్. బిత్తరపోయి చూస్తూ ఉండిపోయాడు మినిస్టర్. ముందు నొయ్యి వెనుక గొయ్యిలా అయ్యింది అతడి పరిస్థితి. ఓవైపు పైనుంచి ఆ డీల్ ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలి అని, అలా చేయకపోతే భవిష్యత్తులో ఆ పదవిలో అతడు ఉండడు అని ఒత్తిడొస్తోంది. ఇక్కడ చూస్తే వసంత్ నుంచి ఈ డీల్ చెయ్యకూడదు అని బెదిరింపులొస్తున్నాయి. ఏం చెయ్యాలి అర్థం కాక తల పట్టుకున్నంత పరిస్థితి వచ్చింది అతడికి. పార్టీలో ఉన్న కారణంగా పైకి కనిపించడం లేదు, కానీ లోలోపల మాత్రం జుట్టు పీక్కున్నంత కష్టంగా ఫీల్ అవుతున్నాడు. అప్పుడే వైన్ గ్లాస్ అందుకొని స్టైల్గా నడుస్తూ అందంగా నవ్వుతూ వారి వద్దకు వచ్చింది సౌమ్య. ఇప్పుడు ఆ మినిస్టర్ ఏం చేస్తాడు? అసలు అతడు వసంత్కి ఎందుకు భయపడుతున్నాడు? అతడు చెబుతున్న డీల్ ఏంటి? శిశిర గురించి తెలుసుకున్న సౌమ్య ఏం చేయబోతోంది? మనో సంస్థ ఏర్పాటు చేసిన పార్టీలో ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.